నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం హనుమాన్ చాలీసాలోని తొలి చతుష్పదిలో మొదటి రెండు పాదాల్లో దాగిన గురుతత్వం, మనస్సు శుద్ధి యొక్క లోతైన భావాన్ని తెలుసుకున్నాం. ఈ భాగంలో అదే చతుష్పదిలోని చివరి రెండు పాదాలు దాని అర్థం గురించి తెలుసుకుందాం. ఈ పాదాలు శ్రీరామ కీర్తన ఎందుకు నాలుగు పురుషార్థాలకు దారి చూపుతుందో స్పష్టంగా వివరిస్తాయి. ఒకసారి ఈ పాదాలని మనం పఠిద్దాం. బరనౌ రఘువర విమలయస జోదాయక ఫలచారి. రఘువీరుడైన శ్రీరాముని పవిత్రమైన మలినరహితమైన కీర్తిని నేను స్తుతిస్తున్నాను అని దీని యొక్క సరళార్థం. ఆ కీర్తన మనుష్యునికి కావలసిన నాలుగు విధాల ఫలాలను ప్రసాదిస్తుంది. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. బరనౌ స్తుతించడం, కీర్తించడం. రఘువర రఘువంశంలో శ్రేష్ఠుడైన శ్రీరాముడు. విమల మలినం లేనిది, శుద్ధమైనది. యశ కీర్తి, మహిమ. శ్రీరాముని పవిత్ర కీర్తి. జోదాయక ఫలచారి జో అది, దాయక ప్రసాదించేది, ఫల ఫలితం, చారి నాలుగు, నాలుగు విధాల ఫలాలను ప్రసాదించేది అని అర్థం. దీని యొక్క తత్వ వివరణ. విమలయస అంటే ఏమిటి? ప్రపంచంలో చాలా కీర్తనలు ఉన్నాయి, కానీ అన్నీ విమలమైనవి కావు. కొన్ని కోరికల కోసం, కొన్ని భయాల కోసం, కొన్ని స్వార్థం కోసం. విమలయస అంటే అహంకారం లేని కీర్తన, స్వార్థం లేని భక్తి, ఫలాపేక్ష లేని స్మరణ. అలాంటి కీర్తన మాత్రమే నిజమైన ఫలాన్ని ఇస్తుంది. ఫలచారి అంటే నాలుగు పురుషార్థాలు. ఇక్కడే హనుమాన్ చాలీసా ఒక గొప్ప సత్యాన్ని ప్రకటిస్తుంది. శ్రీరామ కీర్తన నాలుగు పురుషార్థాలను ప్రసాదిస్తుంది. అవి ధర్మార్థ కామ మోక్షాలు. ధర్మం అంటే జీవనానికి సరైన మార్గం, అర్థం జీవనానికి కావలసిన వనరులు, కామం నియంత్రిత ఆనందం, మోక్షం అంతిమ విముక్తి. ఇవన్నీ ఒకే కీర్తన ద్వారా లభిస్తాయి. మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి? మనకు శాంతి కావాలంటే, స్థిరత్వం కావాలంటే, దారి కావాలంటే, విముక్తి కావాలంటే వేర్వేరు మార్గాలు అవసరం లేదు. శుద్ధమైన భక్తితో శ్రీరామనామ కీర్తన చాలు. ఇదే హనుమాన్ చాలీసా సందేశం. ఈ భాగం యొక్క సారాంశం ఏమిటంటే, తొలి చతుష్పదిలోని చివరి రెండు పాదాలు మనకు చెబుతున్న సత్యం, మనస్సు శుద్ధి అయిన తరువాత దైవకీర్తన నాలుగు పురుషార్థాలకు దారి చూపుతుంది. ఈ విధంగా హనుమాన్ చాలీసా తొలి చతుష్పది మనకు ఒక గొప్ప సత్యాన్ని చెబుతుంది. మనస్సు శుద్ధి అయినప్పుడు దైవకీర్తన ధర్మం, అర్థం, కామం, మోక్షం నాలుగు పురుషార్థాలకు సహజంగా దారి చూపుతుంది. ఇలాంటి మంత్రాల లోతైన తత్వాన్ని శాంతంగా, స్పష్టంగా తెలుసుకోవాలంటే Mantra Tatvam ఛానల్ను అనుసరించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే భక్తులతో పంచుకోండి. తదుపరి భాగంలో హనుమంతుని స్వరూపం, హనుమంతుని శక్తి మూలం గురించి మరింత లోతుగా తెలుసుకుందాం. జై శ్రీరామ్, జై హనుమాన్.